డైలాగ్ డెలివరీలో ప్రత్యేకత, నటనలో టైమింగ్ ఉన్న గొప్ప నటుడు nutan prasad. విలన్గా, కమెడియన్గా, కామెడీ విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రాణించిన విలక్షణ అనుభవశీలి nutan prasad. 500కు పైగా చిత్రాల్లో నటించి ప్రేక్షకుల్ని ఎంతగానో అలరించారు. ఆయన కెరీర్లో 1989 ఫిబ్రవరి 1 ఒక దుర్దినం అని చెప్పాలి. ఎందుకంటే 4 షిఫ్టులు చేస్తూ ఎంతో బిజీగా ఉన్న నూతన్ ప్రసాద్ను వీల్ చైర్కు అంకితం చేసిన రోజు అది. అపభ్రంశపు మాటలు మాట్లాడొద్దురా, పైన తథాస్తు తథాస్తు అంటూ దేవతలు ఉంటారు అని, ఆ మాటలకు అంత శక్తి ఉంటుందని నూతన్ ప్రసాద్కు తెలిసొచ్చిన రోజు అది. రాజేంద్ర ప్రసాద్ హీరోగా నటించిన బామ్మ మాట బంగారు బాట చిత్రంలో బామ్మగా భానుమతి, ఆవిడ భర్తగా nutan prasad నటించారు. ఆ సినిమా షూటింగ్లో nutan prasad చెప్పిన తొలి డైలాగ్ ఏమిటో తెలుసా? అబ్బా చచ్చాన్రా, నా వెన్ను విరిగింది. ఆ డైలాగ్. ఆ మహత్యం ఏమిటో కానీ ఆ షూటింగ్లో నూతన్ ప్రసాద్కు నిజంగానే వెన్ను విరిగింది. షూటింగ్లో కారు గాలిలో ప్రయాణించి షాట్ చిత్రీకరిస్తున్నారు. ముందు సీట్లో రాజేంద్ర ప్రసాద్, వెనుక సీట్లో nutan prasad కూర్చున్నారు. క్రేన్తో కారు పైకి లేపారు. డైరెక్టర్ రాజశేఖర్ షాట్ ఓకే అన్నారు. కెమెరామెన్ మాత్రం వన్ మోర్ అన్నారు. అప్పటికే సాయంత్రం అయింది. ఆ షాట్ మళ్ళీ తీస్తుండగా కారును లేపిన క్రేన్ చైన్ తెగిపోయింది. అది మామూలు చైన్ కాదు, అదృష్టానికి నూతన్ ప్రసాద్కి ఉన్న చైన్, ఆయన్ని నడిపించే కాళ్లకు ఆయనకు ఉన్న చైన్. ఇక లేచి నడవలేనని, జీవితాంతం వీల్ చైర్కు అంకితం కావలసిందేనని తెలిసిన తరువాత మానసికంగా కుంగిపోయి 2-3 సార్లు ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించారు nutan prasad. కానీ పిల్లలు చిన్నవాళ్లు కావడంతో ఆగిపోయారు. ఆత్మస్థైర్యం కూడగట్టుకుని మళ్లీ నటన మీద దృష్టి పెట్టారు. ఆయన కోసం కొన్ని ప్రత్యేక పాత్రలు సృష్టించి ఆయనతో వేయించారు తెలుసున్న దర్శక నిర్మాతలు. డిసెంబర్ 12 nutan prasad జయంతి కనుక ఈ విషయాలన్నీ మననం చేసుకుని ఆయన్ని మరోసారి గుర్తు చేసుకుందాం.